శివుడైనా విష్ణువైనా భావనకున్న బలం. సోమవారం కనుక నేను కొంచెం చిన్న విషయం చెప్తాను, అధిక ప్రసంగం అనుకోవద్దు. భావిస్తే భగవంతుడు సంతోషిస్తాడని. ఒకప్పుడు కాంచీపురంలో ఒక పల్లవరాజు అద్భుతమైన శివాలయ నిర్మాణం చేయాలని సంకల్పించుకున్నాడు. దానికోసం ఎక్కడలేని శిల్పుల్ని తెప్పించాడు, అరుదైనటువంటి రాతిని తెప్పించాడు. మొత్తం ఆలయ నిర్మాణం అయింది. ఇంకా శివలింగం కూడా తెప్పించాడు ఎక్కడి నుంచో ప్రత్యేకించి. ఇంకా ఆయనకి ప్రతిష్ఠ చేయాలని ముహూర్తం నిర్ణయించుకున్నాడు పల్లవరాజు. ఆ రాత్రి ఆయన పడుకున్నప్పుడు శివుడు కల్లో కనబడ్డాడు. ఏమిటయ్యా స్వామి నాకు దర్శనమిచ్చావు ధన్యుణ్ణంటే, నీ ప్రతిష్టా ముహూర్తం కొంచెం వాయిదా వేసుకో అని చెప్పాడు ఆయన. ఎందుకంటే అదే ముహూర్తానికి మరొక ఆయన ప్రతిష్ఠ పెట్టుకున్నాడు, నాకు అదే సమయంలో మన నన్నేం చేయమంటా ఉన్నాడు. ఏమిటండి, ఇద్దరు ఒకే ముహూర్తంలో వేరు వేరు చోట్ల ప్రతిష్ఠ చేసే శివుడు రాడా అంటే ఈయన అల్లరి పెడుతున్నాడు అనమాట. అది ఇక్కడ కల్లో కనబడ్డా అంటే ఈయన అల్లరి పెట్టదలుచుకున్నాడు. ఈయనకి ఇద్దరూ అల్లరి వాళ్ళేనండి, ఏమీ సందేహం లేదు. వేషాలు మారే కానీ ఆ పద్ధతులు మాత్రం మారలేదు ఇద్దరివి కూడా. ఆఖరికి ఎప్పుడైతే ఈ వార్త విన్నాడు, ఇంతకు ఎవరయ్యా వారు అంటే పూసలుడు అని ఒక ఆయన ఉన్నాడయ్యా, ఆయన వద్దకు వెళ్ళు, ఆయన చేస్తున్నాడు, అదే సమయంలో ప్రతిష్ఠ పెట్టుకున్నాడని. అయితే వెంటనే శివుడొచ్చి కల్లో చెప్పాడంటే ఆయన ఎంత గొప్ప గుడి కట్టుంటాడో అనుకుని ఇంతే ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు ఆయన, పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఈ దేవుళ్ళు ఎప్పుడు అంతే మాయావులు. సరే ఆయన అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళాడు పల్లవ చక్రవర్తి స్వయంగా. వెళ్ళి ఇక్కడ పూసలుడు ఎక్కడండి అన్నారు. పూసలుడు అంటే ఎవరు? ఓహో అక్కడ ఒక పేద బ్రాహ్మడు ఉన్నాడండి, ఆయన ఏంటాడు, వెళ్ళండి అని పంపించారు అందరూ. చిన్న కుటీరం, అందులో ఉన్నాడు ఆయన. ఈయన గుడి కడుతున్నాడని చెప్పాడు, ఈయన గుడి కడుతున్న దాఖలాలు కూడా లేవే, ఏమిటా అనుకుని వెళ్ళాడు. నాయన మీ పేరు పూసలుడు అంటే అవునన్నారు. నేను పల్లవిరాజుని. ఆహా చక్రవర్తి వచ్చాడు అని ఆసనం ఇచ్చాడు ఆయన. మీ అంతటి వారు నా కోసం రావాల్సింది అవసరం ఏర్పడింది అంటే నాకు ఆశ్చర్యంగా ఉన్నది. అంటే నా అంతటి వాడేంటయ్యా, లోకాలు నేలేవాడే నీ పేరు చెప్పాడు నాకు కలలో, ఇంకేమున్నది, సర్వలోకేశ్వరుడు నీ పేరు చెప్పాడు అనగానే బొట్ట బొట్ట కన్నీళ్ళు గారి పూసలుడికి. పరమేశ్వరుడు నా పేరు చెప్పాడా, ఆశ్చర్యంగా ఉన్నదే అని ఒక్కసారి కదిలిపోయాడు ఆయన. ఇంతకీ విషయం ఏంటంటే, నువ్వేదో గుడి కట్టేవట, ప్రతిష్టా ముహూర్తం పెట్టుకున్నావట, అదే సమయంలో నేను ముహూర్తం పెట్టుకున్నాను కనుక నాది వాయిదా వేయమన్నాడు. నీకేం చెప్పాడు అంటే నాకేం చెప్పలేదన్నాడు. అంటే నీ జరగాలి, నాది వాయిదా వేయాలా, నాకంటే గొప్ప గుడి కట్టేవా అంటే నేను గుడి కట్టడం ఏమిటి స్వామి అంటే మరి ఆయన చెప్పాడే. అప్పుడు ఆలోచించాడు, నేను స్వామి గుడి కట్టాలనుకున్నాను కానీ నాకు దగ్గర ధనం లేదు, దరిద్రుణ్ణి, కనుకనే ధనదారిద్ర్యం ఉంటే ఉంది కానీ భావదారిద్ర్యం లేదు గనక నేను ఆగమశాస్త్రాలన్నీ అధ్యయనం చేసి శివాలయం ఎలా నిర్మాణం చేయాలో అధ్యయనం చేశాను. మొత్తం చేసి రోజు కూర్చొని భావనాత్మకంగా క్రమంగా ఆగమశాస్త్ర ప్రకారం చెప్ ప్రకారంగా ఏది ఎప్పుడు ఎక్కడ నిర్మాణం చేయాలో అది నా భావంలో నిర్మిస్తూ వెళ్ళాను. అలా మొత్తం నిర్మాణం అయిపోయింది. ఇంకా మధ్యలో గర్భాలయంలో లింగాన్ని ప్రతిష్ఠించాలి, అది కూడా భావనాత్మకంగా ఒక ముహూర్తం నిర్ణయించుకున్నాను. ఆ రోజున ప్రతిష్ఠని భావన చేస్తాను, ఎంత భావనే, ప్రతిష్ఠని భావన చేస్తాను, ముహూర్తం పెట్టుకున్నాను అంతే. అది ఆయన మహాలయంలో పెట్టినటువంటి ముహూర్తం కింద భావించాడా నా స్వామి అని గలవల ఏడ్చాడండి పూసలుడు ఇక్కడ. అప్పుడు పాదాల మీద పడ్డాడు. ఎందుకంటే ధనముందో కడతాను ఏదో అహం ఉంది నాకు, బయట బాహ్యద్రవ్యం ఉందని అహం ఉంది, కానీ నీకంటే గొప్పది భావం సుమా అని చూపించాడు ఇక్కడ అని పల్లవ చక్రవర్తి పూసలుడు పాదాల మీద పడ్డాడు. మొత్తానికి భావన అనేది చెప్పుకున్నాం. ఎందుకంటే కృష్ణ భక్తిలోనే భావుకత ఉంటుంది కానీ శివభక్తికి ఉండదు అనుకోవద్దు. భక్తి ఎక్కడైనా ఒక్కటే, మీరు ఎప్పలే ఎటు చేసుకుంటే అది. అందుకు అటువంటి భావనాత్మకమైన చిత్తవృత్తి చాలా ప్రధానం. హరిదాస్జీ ఆ భావ సమాధిలోకి వెళ్ళారు. కృష్ణ భక్తులు గురువు ద్వారా మంత్రం పొంది గురువు చెప్పే నియమాలు పాటిస్తూ వాళ్ళ భావనను శుద్ధం చేసుకుంటారు. ఇది నియమపాలన వల్ల, మంత్ర జపం వల్ల భావన శుద్ధమవుతుంది. ఆ భావన సత్యం చేస్తాడు భగవంతుడు. ఏమిటండి ఈ భావించింది ఎలా సత్యమవుతుంది అంటే ఆయన లీల అంతేనండి. నారాయణ భట్టాత్రి కృష్ణ పరమాత్మను చూస్తూ నారాయణీయంలో ఒకచోట యశోదమ్మ కడవలు పాలు పెరుగు అన్నీ పెడితే కృష్ణుడు కవ్వం పట్టుకుని పగలగొట్టాడని రాశాడు ఆయన ఆనందంతో, తాదాత్మ్యంతో. మరుసటి రోజు కూర్చున్నప్పుడు అరే భాగవతం అలా లేదే, రాయి పెట్టు కొట్టాడని ఉన్నది కదా, కనుక నేను మార్చుతాను అనుకున్నాడు ఆయన. వెంటనే గురువాయూరప్ప సైగ చేసేట చూశాడు గర్భాలయంలో. గురువాయూరప్ప అక్కడ ఎలా కనబడ్డంటే కవ్వం పట్టుకు కనబడ్డాడు. నువ్వు రాసింది అలాగే ఉంచు అని చెప్పాడు ఇక్కడ. మరి రాయితో కొట్టేవని శుకయోగీంద్రులు వర్ణించారు, అది సత్యమా? నేను కవ్వం పట్టుకుని కొట్టానన్నది సత్యమా అంటే నీ భావనకి నిన్న నేను సత్యంగానే కనబడ్డానన్నాడు. ఇది ఆలోచించవలసిన అవసరం ఏంటి? కనుక భక్తుడు భావించితే సత్యమే, వాడి కోసం ఆ రూపంలో కనబడ్డాడు. పైగా నిత్యలీలా వినోది స్వామి. ఒకప్పుడు లీల మాత్రమే కాదు, కృష్ణుడు ఒకప్పుడు బృందావనంలో లీల చేసెను, యశోదమ్మను అల్లరి పెట్టెను అని అనుకుంటాం మనం. కానీ ఇప్పుడు మనం వెళ్ళి ధ్యానం చేస్తే మన కోసం అదే లీల చేస్తాడు, మన కోసం పనికట్టుకుని అదే లీల చేస్తాడంటే అవసరమైతే చీమ కోసం ప్రపంచాన్నంతటిని సృష్టించగలడు స్వామి. ప్రపంచం మన దృష్టిలో పెద్దది, ఆయన దృష్టిలో చాలా చిన్నదే. ఆయన అనుగ్రహం అలా ఉంటుంది.